ఈ మధ్య కేసీఆర్ కుక్కలు ఎగిసెగిసి పడుతున్నాయి కేటీఆర్ నుంచి మొదలు పెడితే సుమందాన్కా కొంచెం ఆ గుర్ర నాయన ఎందుకు ఎగిసెగిసి పడతారు మిమ్మల్ని ప్రజలు చెప్పులు తీసుకొని కొట్టినా ఇంకా మీకు బుద్ధి రాలే ఇంకా రాదు కూడా ఎందుకంటే ప్రజల్ని దోచుకునే దొంగలకు పరిపాలన ఏంటి దానికి సంబంధించిన అంశాల్లో ఏ విధంగా ముందుకు పోవాలనేది కనీస ధర్మం తెలియక మీరు ఎలా ఇలా రాజకీయంగా చచ్చిపోయింది ఇక అది పట్టలేక ఒకడేమో మూడు నెలలు ఉంటుందంటాడు ఒకడేమో ఆరు నెలలు ఉంటుంది అంటాడు ఒకడేమో ఎప్పుడు పోద్దో తెలియదు అంటాడు ఇలా మీ కామెంట్స్ కు రెచ్చిపోకపోవడం వెనుక ముఖ్యమంత్రి యొక్క వ్యూహం ఏందో ప్రజల ముందు మిమ్మల్ని ముద్దాయిలుగా పెట్టాలని చేస్తున్న ప్రయత్నం ఏందో మీకు అర్థం కావట్లేదు రెండు నెలలకే తట్టుకోలేకపోయే పరిస్థితి మీకు వచ్చిందంటే మీరు ఎంత ఫ్రస్ట్రేషన్లు ఉండో అర్థమవుతుందిరా భయ్ ఇంకా చెప్పాలంటే ఇక మిమ్మల్ని తన్ని తరిమేదానిక కూడా మీకు బుద్ధి రానట్టుంది ఇక ఇలాంటి చిల్లర గాళ్ళు ఇలా ఈ రాష్ట్రానికి నాయకులయిన్రు ఇలాంటి చిల్లరగాళ్ళని ఇలా తెలంగాణను పాలించి నాశనం చేసిండ్రు ఒక్కొక్కరిని తెలంగాణ నుంచి తరిమి కొట్టే పరిస్థితులు వస్తాయి గుర్తుపెట్టుకోండి తస్మాత్ జాగ్రత్త చివరికి ఎక్కడికి తెగబడ్డారంటే నీచాలు మరిసి మీ చెప్పులతో మీరే తన్నుకునే కాడికి వచ్చింది మీ బతుకులు ముఖ్యంగా ఎక్కడో కొడితే ఎక్కడో కాలినట్టు కేటీఆర్ టీంకు మరీ ఎక్కువైపోతున్న పరిస్థితిని గమనిస్తున్నాం బిడలారా జాగ్రత్త ఎక్కువ తక్కువ వాగకండి మీ ద్రోహాలేందో మీ దోపిడేందో మీ అవినీతి ఏందో అక్రమం ఏందో ఒకసారి వెనక చూడండి మీ బతుకులేందో ఒకసారి చూసుకోండి ఫస్ట్ కాబట్టి తెలంగాణ ఏదో వీళ్ళ అన్నట్టు అధికారం కాంగ్రెస్కి వస్తే మా వాళ్ళది ఏదో గుంజుకున్నట్టు అసహనంతో ఫీల్ అవుతుంది ఎందుకురా తెలంగాణ ప్రజలు మిమ్మల్ని తన్ని తనిమే రోజులు ముందున్నే గుర్తుపెట్టుకోండి మీ అవినీతి అక్రమాలు చేసిన తర్వాత మాట్లాడుతున్నారు కదా ఒక్కొక్కడు కాబట్టి ఇలాంటి చిల్లరగాళ్ళను ఇలాంటి చెత్తగాళ్ళను ప్రజలు పట్టించుకోవద్దు అసలు ఫస్ట్ ఈ వీళ్ళ వల్లనే ఈ తెలంగాణ ఇట్లా నాశనమై ఈ స్థితికి వచ్చింది డెఫినెట్గా రేవంత్ రెడ్డి గారు రేపు తెలంగాణ అభివృద్ధిని మరింత చేస్తారనే ఒక భావనతోనే అలా జరగకుండా ఉండాలనే ఎవడెవడితో ఎమ్మె కుట్రలు చేస్తున్నట్టు కనబడుతున్నది మిమ్మల్ని ప్రజలు శిక్షించే రోజు భవిష్యత్తులో ఉండదు అనేది గుర్తుపెట్టుకోండి ఉల్ల రూటి మాటలతో ఎచ్చిడి మాటలతో రెచ్చగొడితే తెలంగాణ ప్రజలు ఊరుకోరనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకుంటే మంచిదని చెప్పి హెచ్చరిస్తున్నా ఇంకోసారి ఇలాంటి పిచ్చు ప్రేలాపలు వెళ్తే తంతర అనేది కూడా గుర్తుపెట్టుకోండి అసలు మీరు ఎక్కడ్రా లీడర్ నాకు అర్థం కావట్లేదు ఆ ముసలు ఏదో కొట్లాడినట్టు నటిస్తే మీరు అందరూ వెనక కూర్చొని బిచ్చగాళ్ళ లెక్క అడక్క తిన్న సన్నాసులు వేరు ఎవడైనా సరే మాట్లాడేటో తల తిక్క సన్నాసిగాళ్ళు సిగ్గు లజ్జ లేకుండా లక్షల కోట్లు దోంచుకొని ఇంకా మీకు కోపాలు వస్తాయి ప్రజలు చెప్పులు తీసుకుని తన్నే రోజులు భవిష్యత్తులో ఉన్నాయని తెలియదా మీకు బహిరంగ సభలు చూడంగానే లేకపోతే ప్రభుత్వ తీరు చూడంగానే మీకు పిచ్చి లేచిపోతున్నది ఎరగడకో ఆ వైజాగ్ పోండి సన్నాసులారా గుంపు కట్టుకుని పోరి ఇలా నేను అంటున్న మీ అక్రమాలకు ఆగడాలకు ప్రజలు శిక్ష వేయబట్టి మీరు తగ్గింది కానీ లేకపోతే మూడోసారి మీరు అధికారంలోకి వస్తే పరిస్థితి రాష్ట పరిస్థితి ఏంది ఇక్కడ ప్రజాస్వామ్యం పరిస్థితి ఏందో అందరికి తెలుసు కాబట్టి మీరన్న దానికంటే వంద మాటలు ఎక్కువ అనగల శక్తి కాంగ్రెస్ కార్యకర్తలకు కాంగ్రెస్ నాయకులకు ఉన్నది ఈ మౌనం కేవలం ప్రభుత్వం వచ్చింది ప్రజల కోసం మనం ఆలోచించాలనే ఉద్దేశంతోనే తప్పితే చివరికి ముఖ్యమంత్రి సైతం స్పందించినా మీకు సిగ్గులు అద్దలేకపా ఇంకా పనికిరాని పిచ్చి మాటలు పిచ్చి ప్రేలాపనలు మిమ్మల్ని చెప్పులు తీసుకొని మొ మొదటి నుంచి చివరి వని వరకు తనలేం అదేం పెద్ద పైన ఇదేనా మీ సంస్కృతి ఇదేనా మీ రాజనీతి దిగజారు రాజకీయాలు తప్పి ఇంకో తెలియదా ఇప్పటికైనా ప్రజాస్వామ్యత ప్రజాస్వామ్య ఉండడం నేర్చుకోండి కనీసం పది సంవత్సరాలు పాలించడం అని చెప్పుకునే సిగ్గులేని సన్నాసులు గిట్ల ప్రవర్తిస్తే ప్రజలు చెప్పులతో కొడతారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి మీరు ఈ తొమ్మిది ఏళ్లలో చేసిన తప్పులకు రోజుకో చెప్పుతో కొట్టినా మీకు రాదు మీరు తిట్టిన తిట్లకు మీరు చేసిన తప్పులకు నాలుగు కోట్ల మంది ప్రజలు వాళ్ళ చెప్పులతో మీ చెంపలు వాయించినా కూడా మీకు సిగ్గులద్ద రాదని తెలిసిపోయింది ఇంకా ప్రతిపక్షమని గౌరవించడము ప్రజాస్వామ్యమని గౌరవించడం అని అంత మూర్ఖపు ఆలోచనలు చేస్తున్నాం మేము ఎందుకంటే అయ్యో రాజ్యాంగం ఉంది ప్రజాస్వామ్యం ఉంది దాన్ని గౌరవించాలి ప్రతిపక్షాలకు కూడా మర్యాద ఇయ్యాలి గౌరవం ఇవ్వాలంటే ఇలాంటి దిగదారుడు రాజకీయాలకు తెగబడితే ఇంక ఇంతకంటే నీచం ఏమైనా ఉన్నదా ఇలా నేను అంటున్న ప్రజలకు ఒక పిలుపునిస్తున్నా ఇలాంటి దద్దమ్మల వల్ల ఇలాంటి పరికిరాని చెత్తగాళ్ళ వల్ల తెలంగాణ సమాజానికి ఏం ఒరిగి ఒరిగాడు ప్రత్యేకించి నేను చెప్తున్నా దాదాపు లక్షల కోట్లు అది రేపు తెలుస్తుంది అవినీతి తెలుస్తుంది ఒక్కొక్కని సంగతి తేలుస్తుంది మొత్తం ప్రభుత్వం కూడా తేలుస్తుంది అంటే రెచ్చగొట్టడం ద్వారా లేకపోతే ఇలాంటి బూతులు మాట్లాడడం ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వాన్నో కాంగ్రెస్ పార్టీ నాయకులను అభాస్పే చేయాలని చూస్తే ప్రజలు సహించరు కాంగ్రెస్ కార్యకర్తలు కూడా సహించరు ఇంకా మీకు రాజకీయంగా బొందజెప్తే ఏం మిగిలింది మీకు బొంద ఇంకా దోచుకున్న జాలకు ఇంకా రెచ్చగొట్టి ఇవాళ ప్రజల్ని మళ్లీ విడగొట్టి ఒక వైరుధ్యాలు పెంచే చర్చ చేస్తున్నారా అందుకనే మిమ్మల్ని గౌరవించాలంటే భవిష్యత్తులో మీరు గౌరవంగా ఉంటే మంచిది లేకపోతే ప్రతి ఒక్కరికి తగిన శాస్తి తప్పదని చెప్పి హెచ్చరిస్తున్నాం ఇంకా కొంచెం మా కేసీఆర్ మీద గౌరవం ఉండి మా ముఖ్యమంత్రి గారు గౌరవించాల్సిన అవసరం ఉండి తెలంగాణ ఉద్యమంలో ఉండడనే ఉద్దేశంతో గౌరవంగా ఉంటే ఇలాంటి పిచ్చి కుక్కలు రెచ్చిపోతున్న పరిస్థితి ఉన్నది నాయన కేటీఆర్ ఏందిరా బాబు నీ బాధ ఏందిరా నాయన ఇదంతా నీ పిచ్చి కుక్కలే వరలేదు మొత్తం బయట మెయ్యని ఏం చేస్తావో తెలియదు పక్కన పెట్టు కానీ ఇలా రాష్ట్రంలో ఇలాంటి సంస్కృతిని తెగబడితే జరిగే పరిణామాలకు ఎవడు ఇలా పరిస్థితి మీరు ఇంత అవినీతి అక్రమాల్లో కూరుకునిపోయి మీ తాటా తీసే రోజుల్లో మీరు చెప్పులు తీసుకొని ఎగిరే స్థితి వచ్చిందంటే మీకు ఎంత బలుపు ఎంత అహం ఇంకా తగ్గలే ప్రజలు పండబెట్టి తొక్కినా సరే మీకు ఇంకా బుద్ధి రాలేదని తెలిసిన తర్వాత ఇక మిగతాది కూడా ప్రజలే చూసుకుంటారు ఇలాంటి పనికిరాని చెత్త అహంతోనే నువ్వు మెయన్ ఓడగొట్టినావు నీ పుణ్యమే ఇది వచ్చింది మళ్ళా తగుదునమ్మా అని చెప్పి వేసి భజనపర్లంతా బయటకెళ్ళికొని తిరుగుతున్నారు ఇలా తెలంగాణ తెచ్చుకున్నందుకు తెలంగాణ ప్రజలు అరగోస పడుతుంటే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కరు ఈరోజు కష్టపడి ప్రజల్ని చైతన్యం చేసి నీ నుంచి విముక్తి కలిగిస్తే మళ్లీ ఇలాంటి అసహనం ఏదో విద్వేషం విషం జిమ్మే ప్రయత్నాలు చేస్తున్నారు మా అనుకోని బిడ్డదారా ఎక్కువ తక్కువ చేస్తే తాట తీసుడు తప్పదనేది మీరు గుర్తుపెట్టుకోండి ఏదో మౌనంగా ఉన్నారు గిట్లనే ఉంటారు అనుకుంటే మాత్రం దానికి తీవ్ర పరిణామాలు కూడా ఉంటాయి జాగ్రత్త